Hi friends, welcome to my channel. ఇక ఆదికేశవులు, విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గుడికి రావడానికి ప్రయాణం అయ్యారా లేదా, సిద్ధమయ్యారా లేదా అని కనుక్కోవడానికి వస్తాడు. అప్పటికే విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజాన్ని ఎలాగైనా ఇక్కడ నుంచి వెళ్ళేసరికి మనం ఆదికేశవులు గారితో చెప్పాలి అని విహారీ అనుకుంటూ ఉంటాడు కదా. దాని గురించి మాట్లాడుకుంటూ ఇద్దరు కూడా ముఖాలు ముఖభావంగా ఉండడంతో అది గమనించిన ఆదికేశవులు, ఏమైంది అల్లుడు గారు, ఇద్దరు ఏదో ముఖభావంగా ఉన్నట్టున్నారు అనగానే, అయ్యో అదేం లేదు మామయ్య అని చెప్పేసి విహారీ అంటూ ఉంటాడు. అదేం లేదు మామయ్య, పదలక్ష్మి వెళ్దామని చెప్పేసి ముగ్గురు కూడా వెళ్ళిపోతారు. పోతే అంబికకు సుభాష్ ఫోన్ చేస్తాడు. How are you Ambika అనగానే, నేను బాగున్నాను, నీ సంగతి ఏంటి అని అనగానే సుభాష్ ఇక అంబికతో ఈ విధంగా అంటూ ఉంటాడు. రెండు జంట పక్షుల్లో ఒక పక్షి లేకపోతే ఇంకో పక్షి ఎలా ఉంటుంది అని చెప్పేసి సుభాష్ అనగానే అంబిక సిగ్గుపడుతూ ఉంటుంది. తన గర్ల్ ఫ్రెండ్ పక్షి ఎప్పుడు తిరిగి వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తుంది అనగానే అంబిక నవ్వుతూ ఉంటుంది. థింక్ చేసింది చాలు, ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని అంబిక అంటూ ఉంటే సుభాష్ ఇక సిగ్గుపడుతూ ఉంటాడు. ఇంతకీ ఎప్పుడు వస్తున్నావు అంబిక అని సుభాష్ అడగగానే, ఈరోజు నైటు పుణ్యానికి ఇదే గుడిలో పడుకొని నిద్ర చేయాలంట ఈ ఊర్లో, రేపు హైదరాబాద్కి వస్తున్నాం, కానీ ఒక విషయం, అసలు విహారీ ముంబైకి వెళ్ళలేదు అనగానే ఒక్కసారిగా సుభాషిక షాక్ అయిపోయి ఏం చెప్తున్నావు అంబిక అని అడగగానే, అదేంటి అంబిక మళ్ళీ ముంబైకి అందరికీ ఫోన్ చేస్తే అక్కడ ఆఫీస్ అందరు కూడా విహారీ అక్కడే ఉన్నాడని చెప్పారు కదా అనగానే, వాళ్ళందరితో విహారీ అబద్ధం చెప్పించాడు అనగానే ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. సుభాష్ వెంటనే, అయినా అసలు విహారీ ముంబై వెళ్ళానని అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అనగానే, అదే కదా అర్థం కాంది, అయినా ముంబై వెళ్లకుండానే వెళ్ళానని అబద్ధం ఎందుకు చెప్పించాడో ఇదంతా కూడా తెలుసుకోవాలి అని అంబిక అంటూ ఉంటుంది. అందరు కూడా వస్తారు. అప్పుడే ఇక ఫోన్లో ఈ విధంగా అంటూ ఉంటుంది అంబిక, సరే సుభాష్ ఇక ఉంటాను, నువ్వైతే విహారీ గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకో అనగానే ఓకే సా ఓకే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇకపోతే అందరు కూడా వచ్చేస్తారు. పద్మ శేఖర్ సరే పద వెళ్దాం అనగానే వెంటనే సహస్రని చూసి Ambika, Sahasra you are so beautiful, Vihari కానీ ఇక్కడే ఉండింటే నిన్ను ఆకాశానికి ఎత్తేసేవాడు అనగానే సహస్ర సిగ్గుపడుతూ ఉంటుంది. వెంటనే అయినా సరే పెళ్ళయ్యాక నీ కొంగుకు కట్టేసుకుందు కానీ ఇప్పుడు సిగ్గుపడటం ఆపేసే అనగానే, అయినా పెళ్ళైన తర్వాత నాతోనే ఉంటాడు కదా బావ అని ఈ విధంగా అంటూ, అందరితో ఉండడం వేరు, కానీ ఇక్కడ నాతో ఇప్పుడు ఉంటే బాగుండేది, మనం వచ్చేటప్పుడు బావని కూడా తీసుకురావాల్సింది అనగానే, ఏమో ప్రేమ ఎక్కువైతే నేరుగా ఇక్కడికే వచ్చేస్తాడేమో నీ బావ అని చెప్పేసి వసుధ అంటూ ఉంటే పద్మాక్షి అందరు కూడా నవ్వుతూ ఉంటారు. బావా బావా అని తెగ కలవరిస్తున్నావు, సరే పదండి అందరం కలిసి గుడికి వెళ్దామని చెప్పి అందరు కూడా గుడికి వచ్చేస్తారు. ఇక విహారీ కార్లో కనక మహాలక్ష్మి, ఆదికేశవులు, గౌరీ, రాణి అందరూ కూడా కారులో నుంచి దిగుతారు. వెంటనే ఇక అల్లుడు గారు, ఈ గుడిలో ఉన్న దేవుడు చాలా మహిమగల దేవుడు అని చెప్పేసి దేవుడు గురించి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు విహారికి. ఏ కోరిక కోరుకున్నా ఇట్లే తీరిపోతుంది అనగానే ఆయనకున్న కోరిక ఒకటే నాన్న, నీ కూతుర్ని నీ దగ్గర శాశ్వతంగా వదిలేసి సహస్రమును పెళ్లి చేసుకొని ఇక ఇరు కుటుంబాలని కలపడమే ఆయన ధ్యేయం, అదే ఆయన కోరిక అని చెప్పేసి కనక మహాలక్ష్మి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అల్లుడు గారు, మీకు తీరని కోరిక ఏదైనా ఉంటే చెప్పండి అనగానే ఉంది, చాలా పెద్ద కోరిక ఉంది, ఆ కోరిక తీరకపోతే ఎలాంటి ప్రళయాలు మొదలవుతాయో అన్న భయం కూడా ఉంది అనగానే కనక మహాలక్ష్మి అలాగే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. అల్లుడు గారు, మీ భాష ఏమీ మాకు అర్థం కావట్లేదు, మా మట్టి బుర్రలకు అర్థమయ్యేలా చెప్పండి అనగానే ఒక మంచి అమాయకపు పావురం ఎగురుకుంటూ చేరగూడని గూటికి చేరింది అని కనక మహాలక్ష్మి గురించి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ పావురానికి అక్కడ ప్రేమ అభిమానం ఏమీ దొరకవు అని అంటూ ఉంటే అల్లుడు గారు ఇంత బాధపడటం ఎందుకు, తనకు ఎక్కడైతే సంతోషంగా ప్రేమగా ఉంటుందో మళ్ళీ అదే గుడికి తీసుకువెళ్ళి తనని వదిలేస్తే సరిపోతుంది కదా అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా విహారీ కనక మహాలక్ష్మి షాక్ అయిపోతారు. సొంత గుడికి తీసుకువెళ్ళడానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి, ఇప్పుడు అప్పుడే అక్కడికి చేరడం కష్టం మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటాడు విహారీ. అల్లుడు గారు, ఇక పావురం గురించి చెప్తున్నారని అనుకుంటున్నావేమో, పావురంని ఉద్దేశించి వేరేదో చెప్తున్నారు అనగానే సరే అల్లుడు గారు, మీ కోరిక బలమైంది అయితే ఖచ్చితంగా ఆ దేవుడు మీ కోరికని నెరవేరుస్తాడు, సరే పదండి అందరు గుడికి వెళ్దామని చెప్పేసి అందరు కూడా గుళ్ళోనికి బయలుదేరతారు. కాకపోతే గుళ్ళోనికి వచ్చిన తర్వాత అందరు కూడా ఆదికేశవుల గురించి పొగుడుతూ ఉంటారు. తన కూతురికి మంచి జీవితాన్ని ఇచ్చిన విహారీ గురించి కూడా పొగుడుతూ ఉంటే ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటారు. అందరు కూడా ఆదికేశవుల గురించి చెప్తూ ఉంటారు. ఒకప్పుడు తన చెల్లెలు కొడుక్కిచ్చి కనక మహాలక్ష్మికి పెళ్లి చేయాలనుకున్నారు. కానీ ఆవిడ చివరికి వచ్చేసరికి చేతులు ఎత్తేసి ఆదికేశవుల అన్నయ్య గారిని మోసం చేసింది. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన అన్నయ్యని వదిలేసి అమెరికాకు వెళ్ళిపోయింది. కానీ చివరికి తనకిచ్చిన మాట ప్రకారమే, తనకిచ్చిన ఛాలెంజ్ ప్రకారం కావాలనే తనకు చేసిన ఛాలెంజ్ గురించి గుర్తు చేసుకొని అమెరికా సంబంధమే తీసుకొచ్చి కనక మహాలక్ష్మికి పెళ్లి చేశారు. ఎంత చూడముచ్చటైన జంట అని ఈ విధంగా విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరిని కూడా పొగుడుతూ ఉంటారు. అక్కడున్న అందరూ కూడా సరే ఆదికేశవులు అన్నయ్య వెళ్తామని చెప్పి అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోతారు. లక్ష్మి విషయంలో నేను తప్పు చేస్తున్నానా లేదా ఆ అమాయకపు పావురాన్ని గూటిలో వదిలేద్దాం అనుకుంటున్నాను, కానీ వదిలేసిన తర్వాత తన పరిస్థితి ఏంటి అని ఆలోచించకుండా ఇదంతా చేస్తున్నానా అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. కనుక మహాలక్ష్మి గురించి ఆలోచిస్తే మరి నా కుటుంబం గురించి ఏంటి అని ఆలోచిస్తూ, దేవుడా ఏ పర్పస్తో ఈ గుడికి వచ్చానో కానీ నా కోరికని నెరవేర్చి ఏదో ఒక మార్గం చూపించు అని అనగానే ఏంటి అల్లుడు గారు అక్కడే ఆగిపోయారు రండి అని చెప్పగానే సరే అని చెప్పేసి విహారీ అలాగే అందరూ కూడా గుడిలోనికి వెళ్ళిపోతారు. ఇకపోతే సహస్ర, పద్మాక్షి, వసుధ, యమున, అంబిక అందరూ కూడా కారు దిగి గుడిలోనికి అప్పుడే వస్తూ ఉంటారు.
కనక మహాలక్ష్మి అలాగే అందరు గుళ్ళోకి వెళ్ళిపోతారు కదా. ఇకపోతే ఒత్తులు అన్నీ ఇందులో ఉన్నాయమ్మా సహస్ర వెళ్ళి గుడిలో అని అనగానే అవి నువ్వే ముట్టుకోవాలా, నీకేం ముట్టుకోవాలో ముట్టుకోకూడదో అర్థం కాదా అని చెప్పేసి పద్మాక్షి నోటికొచ్చినట్టు యముని అరుస్తూ ఉంటే, ఏంటి శుభమాని నీ కూతురు పెళ్లి చేస్తున్నానే అంటున్నావు, మరి వదిన కొడుకే కదా పెళ్లి చేస్తున్నావు, వదిన లేకుండానే వదిన ముఖం చూడకుండానే సహస్ర మెడలో విహారి చేత తాళి కట్టిస్తావా ఏంటి అని చెప్పేసి వసుధ ఇక పద్మాక్షిని కడిగి పడేస్తుంది. వెంటనే ఇక ఆయన ఇదంతా ఎందుకు అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటే వసుధ ఇక ఇలా అంటూ ఉంటుంది, వదిన ఏమీ బాధపడకు అనగానే మీరందరూ ఇవన్నీ తీసుకోకుండా వెళ్తారేమో అని ఆలోచించి ఇవి తీసుకొచ్చాను అనగానే సరే ఏడుపు గొడ్డు మొహకం ఒకటే అని చెప్పేసి పద్మాక్షి యమున చేతిలో ఉన్న దీపాలు అవన్నీ ఉన్న సామాగ్రి అంతా కూడా తీసుకొని సహస్ర చేతికిచ్చి పదండి వెళ్దామని చెప్పి అందరు కూడా బయలుదేరి వెళ్ళిపోతారు. వదిన అక్క సహస్ర అన్న మాటలు ఏమీ పట్టించుకోవద్దు అని చెప్పి యమునకు క్షమాపణ చెప్తూ ఉంటుంది వసుధ. కాకపోతే అందరూ కూడా కూర్చుంటారు. విహారి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరిని కూడా గౌరి కూర్చోమని ఉంటుంది. కోనిట్లో వదలటానికి దీపాలను చేయాలి అనగానే సరే అమ్మ అని చెప్పేసి కనక మహాలక్ష్మి చేస్తూ ఉంటుంది కదా. ఇకపోతే విహారీ నువ్వు కూడా కూర్చో అనగానే విహారీ కూడా కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత అందరూ కలిసి ఒత్తులు చేస్తూ ఉంటే అప్పుడే ఇక అటువైపుగా సహస్ర అలాగే యమున పద్మాక్షి వసుధ ఆమెకు అందరూ కూడా కూర్చుంటారు. అయ్యో ఒత్తులు చేస్తూ ఈ విధంగా అంటూ ఉంటుంది గౌరీ, అయ్యో కనకం ఒత్తులు ఇవన్నీ తీసుకొచ్చాను కదా, నూనె తీసుకురావడం మర్చిపోయానే, వెళ్ళి ఏదైనా షాప్లో ఉందేమో తీసుకురాపో అనగానే సరేనమ్మా అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే నువ్వేం వెళ్తావులేమ్మా నేను వెళ్తానని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదికేశవులు. నువ్వు ఎక్కడికి వెళ్తాయా, నీకు అసలే మోకాళ్ళ నొప్పులు అని చెప్పేసి అంటూ ఉంటే సరే అని చెప్పేసి కనక మహాలక్ష్మి గౌరీ ఇద్దరు గౌరీ చెప్పిన విధంగా కనక మహాలక్ష్మి అలాగే రాణి ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. ఇకపోతే అప్పుడే సహస్ర అటు నుంచి వస్తూ పాల ప్యాకెట్ కోసం ఇక కనక మహాలక్ష్మి చూసి షాక్ అయిపోతూ.